ఈ నడమ దసరా పండుగ వచ్చిందంటే కొన్ని ఊర్లలో లక్కీడ్రాలు పెట్టే కొత్త ట్రెండ్ సురువైంది మేకలు పొట్టేళ్ళు నాటుకోళ్ళు మందుబాటళ్ళు ఆడోళ్లకు పట్టు అని ఇట్లా బంపర్ ఆఫర్లు పెట్టి పండుగ ముందు రోజు లక్కీద్రా తీసి ఇక వాళ్ళకు బహుమతులు పంచుతున్నారు మళ్ళీ ఈ తాప కూడా అసోంటి లక్కీద్రానే పెట్టినట్టుగా జగిత్యాల జిల్లాలో ఒక ఊళ్ళే మరి ఏమేం బహుమతులు పెట్టిరో చూసద్దుమా ఆ రావాలి రావాలి రండి బాబు రండి రండమ్మా రండి దసరా లక్కీ డ్రా నూట యాభై వెటూరి బంపర్ బహుమతులు గెలుచుకోండి రావాలి రావాలి కూపన్లు కొన్నే ఉన్నాయి అయిపోయాక అయ్యో అంటే ఏం ఫాయిదా ఉండదు రా జగిత్యాల జిల్లా సారంగపూర్ లా ఈ సాయిని తిరుపతన్న పెట్టిన దసరా లక్కీ డ్రా ఆఫర్ ఎట్టుందో నూట యాభై గట్టి లక్కీ డ్రాల పేరు రాపించి సిటీనికి డబ్బలయ్యాలట పండుగ ముందు నాడు లక్కీ డ్రాది ఇస్తాడట ఇలా వాళ్ళ ప్రైజులు చూడు మొత్తం ఐదు రకాల ప్రైజులు పెట్టిండన్న మొదటి ప్రైజు మేక రెండో ప్రైజు కేసు బీర్లు మూడో ప్రైజు ఆర్సీ బాటలు నాలుగో ప్రైజు నాటుకోడి ఈ ఐదోది ఆడల కోసం మాత్రం పట్టు చీర మరి వాళ్ళకేం లేకుంటే మొత్తం మీకేనా అని నారాజు అవుతారు కదా అందుకే ఐదు ప్రైజులలో ఒక చీర కూడా పెట్టి ఇరవై శాతం రిజర్వేషన్ కేటాయించు మేకపోతులు పొట్టెలిగిన తిరుపతి అన్న అగ జూడిగా దెబ్బ దెబ్బ పైసలు కట్టి రసీదులు రాపిచ్చి మడతబెట్టి డబ్బాలు ఎత్తనే ఉన్నారు అన్నలు మొత్తం ఎన్ని కోపన్లు కొట్టిచ్చిండో గానీ అసలే దసరా అంటే తెలంగాణలోకి పెద్ద పండుగ ఇంకా ప్రైజులు వచ్చిన వాళ్ళకు పాదింతల పండుగ అవుతుంది కావచ్చు మొత్తానికి దసరా పండుగ అంటే ఆన్లైన్ల ఆఫర్ల పండుగ ఊర్లలో లక్కీ డ్రాల గిఫ్ట్ల పండుగలతోటి మస్తు జోష్ మీదనే ఉంది వాతావరణం అయితే